పూర్తిగా మా మద్దతు. అదేవిధంగా పేదలకు రేషన్ కార్డు అంటే అంత్యోదయ కార్డ్స్ ఏవైతే కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అప్పటి నుంచి ప్రవేశపెట్టిందో ఆ పథకం, అది ఐదు సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేస్తూ ఎనభై ఒక్క కోట్ల జనాభాకి, కుటుంబాలకి ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఉచితంగా రేషన్ సరఫరా చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అనేక మంది సఫర్ అవుతున్న పరిస్థితుల్లో పెరిగిపోయిన ధరలు, చాలని జీతాలు, ఈ అంశాల్లో పాపం వాళ్ళు సతమతం అవుతున్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి ఆధార ఆధారం లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ ఈ కార్యక్రమం గురించి ఆలోచించి మరొక ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎక్స్టెండ్ చేసి దాన్ని బడ్జెట్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మహిళలకి ఈ రోజున మహిళా రిజర్వేషన్ బిల్ తీసుకొచ్చామని చట్టం కూడా ఒక ప్రయత్నం పార్లమెంట్లో చేశారు. రాబోయే రోజుల్లో దానికి సాధికారత వస్తుందని నమ్మకం. అందులో భాగంగా పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకి ప్రతి మహిళని లక్షాధికారి చేయాలనే ఒక లక్ష్యం గతంలో ఆంధ్రప్రదేశ్లో మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశాం. ఈ రోజున కనీసం వాళ్ళకి ఆ విధంగా సొంతంగా వారు నిలబడగలిగే పరిస్థితి ప్రతి మహిళను తీసుకురావాలనే ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దానికి ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రజలు కూడా ఉపయోగపడుతుందనే నమ్మకం ఈ బడ్జెట్ ద్వారా మాకు అర్థమైంది. టూరిజం సెక్టర్ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది మనకి. చాలా అద్భుతంగా మనం మన ప్రాంతాన్ని, ఆంధ్రప్రదేశ్ని మనం మనకున్న వనరుల్ని పర్యాటక రంగానికి బాగా అభివృద్ధి చేయగలుగుతాం. పూర్తిగా సర్వనాశనం చేసింది ఈ ప్రభుత్వం పర్యాటక రంగాన్ని. ఈ ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రణాళిక తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాలకి నిధులు కేటాయించి టూరిజం సెక్టార్ని డెవలప్ చేస్తామని అండగా నిలబడ్డారో దాన్ని మనం మనస్ఫూర్తిగా మనం స్వాగతించాలి. తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ ఇందులో ఎక్కువ బెనిఫిట్ బెనిఫిట్ పొందేటట్టు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి తద్వారా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా చాలా అద్భుతంగా చేయొచ్చనే ఒక నమ్మకం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంటరీమ్ బడ్జెట్ చూసినాక మాకు అర్థమైంది. అదేవిధంగా మన రాష్ట్ర విభజన చట్టంలో ప్రవేశపెట్టిన మెట్రో రైల్ ప్రాజెక్ట్ విశాఖపట్నానికి, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఈ నాలుగు ప్రధానమైన పట్టణాల్ని కలుపుకుని పోయే విధంగా ఒక చక్కటి మెట్రో రైల్ ప్రాజెక్టు గతంలో కూడా ప్రతిపాదించారు. ఆ చట్టంలో కూడా ఉంది. దానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అంటే స్పెసిఫిక్గా ఈ ఈ అనలేదు కానీ భారతదేశంలో మెట్రో రైల్స్ ఇతర పట్టణాలకి విస్తరించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నా ఉన్నారు. దానికి అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా ఆదుకుంటామని కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటనని మన పాలకులకి గుర్తు చేస్తున్నాను. దయచేసి ఇప్పుడైనా మీరు కొంచెం సమయం వెచ్చించి కేవలం రాజకీయాల కోసమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా మీరు దృష్టి సారిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రభుత్వం తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించిన ఈ నాలుగైదు అంశాల ద్వారా మన రాష్ట్రానికి చాలా మేలు జరుగుతుంది. ఈ ఇంటరిమ్ బడ్జెట్ని, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఇంటరిమ్ బడ్జెట్ని జనసేన పార్టీ నుంచి మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం.